తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులకి పిఆర్సి నిన్న పిఆర్సీని ప్రకటించడం జరిగింది. గతంలో తెలంగాణ సాంస్కృతిక సారథిలో పనిచేసినటువంటి పది సంవత్సరాలుగా పనిచేసినటువంటి కళాకారులు అరకొర జీతాలతోని ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు వచ్చినటువంటి ఈ ఈ మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులకి పిఆర్సి పెంచి పిఆర్సి ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అదే కాకుండా గతంలో ఇరవై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు ఉన్నటువంటి జీతం పిఆర్సి ఆడవడం వల్ల ఇవాళ ఏడు వేల చిల్లర జీతం వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తంగా కూడా టోటల్గా ముప్పై ఒక్క వెయ్యి జీతం ఇవాళ ప్రతి కళాకారుడికి కూడా అందే విధంగా ప్రభుత్వం కృషి చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందుకోసమే ఇవాళ తెలంగాణ సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా చీటూరి నిర్మలక్క కళాబృందం చేత ఇవాళ పాలాభిషేకాన్ని ప్రభుత్వానికి పాలాభిషేకాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి కళాకారులు ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములైనందుకు అందరూ కూడా ధన్యవాదాలు. మాకు పిఆర్సీ ప్రకటించడం వల్ల ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మా కళాకారుల బాధను, ఘోషను గత ప్రభుత్వం గుర్తించి మాకు ఐదు వందల యాభై మూడు మందికి ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఆ ప్రభుత్వంలో మాకు ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు వచ్చేది. ఇప్పుడున్న ఈ ప్రభుత్వం ఈ కళాకారుల బతుకులు ఇంకా అడుగంటిపోయినట్టే ఉన్నాయి. వీళ్ళను ప్రభుత్వంలోకి యాడ్ చేసుకోవాలి అని అంటే, వీళ్ళ బతుకులు బాగుపడాలి అని అంటే, వీళ్ళకి ఇంకా మెరుగుగా ఏదో చెయ్యాలి అనే ఒక ఆలోచనతోని ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు పిఆర్సీ వర్తింపజేసి ఇవాళ ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు జీతం వచ్చేటట్టు చేసి మా బతుకులలో వెలుగులు నింపిన రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా భాషా సాంస్కృతిక శాఖకు ఉన్న జూపల్లి కృష్ణారావు గారికి, భట్టి విక్రమార్క గారికి, మాకు గత రెండు నెలలుగా జీతాలు లేకపోతే మా కోసం ప్రతి ఎమ్మెల్యే కృషి చేసి ఇవాళ మా బతుకులలో వెలుగులు నింపి ఇవాళ అసెంబ్లీలో మా గురించి మాట్లాడి మాకు పిఆర్సీ వచ్చేటట్టు చేసిన ప్రతి ఒక్కరికి మా తెలంగాణ సంస్కృత సారథి కళాకారుల తరపు నుంచి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, అందరి సంక్షేమమే ఆరు గ్యారంటీలు, ఇందిరమ్మ రాజ్యంలో తీరును కష్టాలు. అందరి సంక్షేమమే ఆరు గ్యారంటీలు, ఇందిరమ్మ రాజ్యంలో తీరును కష్టాలు. ప్రజాపాలనతోనే పల్లె పల్లె వెలుగు, అభయహస్తముతోనే బాధలన్నీ తొలుగు. అభయహస్తముతోనే బాధలన్నీ తొలుగు, అభయహస్తముతోనే బాధలన్నీ తొలుగు. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, ప్రజాపాలన ఇది ప్రగతి పాలన. మంచి పాలన మార్పు కోరే పాలన, మంచి పాలన మార్పు కోరే పాలన. అందరి సంక్షేమమే ఆరు గ్యారంటీలు, ఇందిరమ్మ రాజ్యంలో తీరును కష్టాలు. ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు, ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు. ఆడతల్లులందరికీ ఉచిత బస్సు సౌకర్యం, ఆడతల్లులందరికీ ఉచిత బస్సు సౌకర్యం. ఐదు వందలకే గ్యాసు సిలిండరు శుభకార్యం, ఐదు వందలకే గ్యాసు సిలిండరు శుభకార్యం. ఇరవై ఐదు వందలు ప్రతి నెల మహిళకిస్తూ, ఇరవై ఐదు వందలు ప్రతి నెల మహిళకిస్తూ, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తూ, మార్పు పాలన మార్పు కోరే పాలన, మార్పు పాలన మార్పు కోరే పాలన. ప్రజా పాలన ప్రజల గెలుపు పాలన, ప్రజా పాలన ప్రజల గెలుపు పాలన. అందరి సంక్షేమమే ఆరు గ్యారంటీలు, ఇందిరమ్మ రాజ్యంలో తీరును కష్టాలు. ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు, ఇందిరమ్మ రాజ్యములో తీరును కష్టాలు.